చాలామంది నీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారండి. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ప్లస్ ఇంకో బెస్ట్ మదర్ కూడా ఉన్నారు. ఈ వీడియోలో నేను వాళ్ళ గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా కొన్ని బెస్ట్ వర్డ్స్ మనం మాట్లాడుకోవాలండి. ఇంకోటి ఏంటంటే, మీకు ఎవరికైనా బోరింగ్ అనిపిస్తే కనుక నా వీడియోస్ దయచేసి స్కిప్ చేసి బయటికి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈడేంటి ప్రతిసారి దుబ్బుతున్నాడు నన్ను, ఏంటి ఇలాగ ఆత్మావాడు సోది చెప్తున్నాడు అనేసి అనుకోవద్దు. అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి స్కిప్ చేసి బయటికి వెళ్ళిపోండి ఫస్టే. ముందుగా లైఫ్ సంబంధించిన ఇష్యూలు కొన్ని డిస్కస్ చేసుకుందామండి. ఇందులో వీడియో ఏదైనా బోరింగ్ అనిపిస్తే కనుక మీరు స్కిప్ చేసి బయటికి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. అయితే ప్రతి మనిషి జీవితంలో ముగ్గురు ఉంటారని చెప్పేసి అనుకున్నామండి last time. Trend creator, trend followers, trend killers. యాక్చువల్గా ట్రెండ్ క్రియేటరు ధీరుభాయ్ అంబానీ అండి. అతను యాక్చువల్గా ఏంటంటే ఒక పెట్రోల్ బంక్లో చేసి ఒక సెల్ ఫోన్ కంపెనీ ఓనర్ అయ్యాడు. ఓనర్ అయిన తర్వాత రిక్షావాడి దగ్గర నుంచి ఒక అడుక్కునేవాడు దాకా ఒక సెల్ ఫోన్ యూజ్ చేసే కెపాసిటీ క్రియేట్ చేసిందే ధీరుభాయ్ అంబానీ అండి. అప్పుడు దాకా సెల్ అంటే ఒక హై లెవెల్ పర్సన్సే యూజ్ చేసేవారు. సెల్ వాడడానికి ధైర్యం ఉండేది కాదు, దమ్ము ఉండేది కాదు. ఎందుకంటే ఇన్కమింగ్ వాయింపే, అవుట్ గోయింగ్ వాయింపే. అటువంటి టైంలో ట్రెండ్ క్రియేటరు ధీరుభాయ్ అంబానీ ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఉండేటట్టు చేయగలిగే ఏకైక పర్సను, హిస్టరీలో the best person Dhirubhai Ambani అండి, ట్రెండ్ క్రియేటర్. తర్వాత దాన్ని ఫాలో అయ్యింది ట్రెండ్ ఫాలోవరు ముఖేష్ అంబానీ అండి. ఆయన ఏంటంటే తండ్రి ఆశయాలు అతను తీసుకుని తన్ని ఫాలో అవుతూ బెస్ట్ పొజిషన్కి ఈరోజు ఇండియాని శాసించే పొజిషన్కి వెళ్ళగలిగాడు. ఏంటండి, ధీరుభాయ్ అంబానీ వేసిన ఒక విత్తనం ఒక మహావృక్షం అయ్యిందన్నమాట అండి. అలాగే ట్రెండ్ కిల్లరు అనిల్ అంబానీ అండి. అతను ఏ స్టేజ్కి ఆ ఫర్మ్ ఎక్కడికో తీసుకెళ్ళిన ఫర్మ్ని, వాళ్ళ ఫాదర్ ఎక్కడికో తీసుకెళ్ళిన ఫర్మ్ని మొత్తం ట్రెండ్ కిల్ చేసి అతను కూడా కిల్ అయిపోయి మొత్తం ఇటు కాకుండా అయిపోయాడు అనమాట అండి. మన జీవితంలో కూడా అలాగే జరుగుతూ ఉంటుందండి. అలాగే ఒక టైంలో నేను ట్రెండ్ క్రియేటర్ అన్నమాట అండి. యాక్చువల్గా ప్రజారాజ్యం 4,50,000 ఫోటోలు తీశాను 6 నెలల్లోని. వేరే ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన చాలామంది చెప్పింది ఏంటంటే అండి, గిన్నిస్ బుక్ పెట్టు, నీకు గిన్నిస్ బుక్ రికార్డు వస్తుందని చెప్పేసి అన్నారు. అయితే నాకు ఆ స్తోమత లేదు, అప్పుడు డబ్బులు ఉండే కాదు. ఆ స్తోమత లేక ప్రజారాజ్యం గెలిస్తే కనుక 100% నాకు ప్లస్ అయ్యేదేమో. ప్రజారాజ్యం ఇది అవ్వడం నాకు ఏంటంటే నాకు సరైన మనీ లేకపోవడం, నేను గిన్నిస్ బుక్ పెట్టలేకపోయాను. ఎవరో చేయలేనిది వరల్డ్లో నేను చేశానని చెప్పేసి వాళ్ళు అన్నారండి. ఎంతవరకు నిజం నాకు తెలియదు.
అలాగా
గిన్నిస్ బుక్ ఎక్కే రేంజ్ నాకు అదృష్టం లేదనుకుంటాను. అది అలాగే మిస్ అయిపోయింది అన్నమాట అండి. డబ్బులు ఉంటే కనుక ఏదైనా సాహసం చేసేవాళ్ళం. ఎందుకంటే 15 ఆర్డీసీలు పంపించాలంటే వాళ్ళకి ఏదో అద్భుతం చేసేవాళ్ళం. కాకపోతే ఏంటంటే నా అదృష్టం అంటే ప్రతి ఒక్కరి తలరాత ఒక విధంగా ఉంటుంది అంటారు కదా, ఎవరికి ఏది రాసి పెట్టుందో అదే జరుగుతుంది అంటారు. అలాగే నాకు అదృష్టం దక్కలేదు. లాస్ట్ టైం మా అమ్మ టార్చర్ పెట్టడం స్టార్ట్ చేసింది పెళ్లి చేసుకోమని. ఒకసారి పెళ్ళి అయింది చాలు, జీవితంలో ఏంటంటే అన్నీ కోల్పోయాం పెళ్ళి అయిన తర్వాత.
ఇప్పుడు ఏంటంటే ఇంకో పెళ్లి చేసుకుని మళ్ళీ కోల్పోయి ఇప్పుడు హిమాలయాల వరకు వెళ్ళిపోయే అంత ఓపిక నాకు లేదు. ఎందుకంటే హిమాలయాలకి తపస్సు చేసే అంత గొప్ప అయితే నేను కాదు. ఇప్పుడు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకున్న కాడి నుంచి ఆ పిల్లం ఇంకోటి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం చేస్తుంది అనుకోండి, హిమాలయాల వరకు పోవాలి. హిమాలయాల్లో అపాయింట్మెంట్ దొరుకుతుందో లేదో తెలియదు, అంటే నా అలాంటి పాపాత్ములు రాణిస్తారో లేదో తెలియదు. అందుగురించి ఎందుకు పెళ్ళి అనేది లైఫ్లో ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే వేరే ఇంటి అమ్మాయి మన జీవితంలోకి వచ్చిన తర్వాత మన అమ్మ నాన్నని ఎట్టి పరిస్థితుల్లో చూడదండి. 80% ఇదే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏంటంటే అత్తగారు మామగారు అంటే కనుక దుర్మార్గుల కింద చూస్తారు. ఏంటో మరి తెలీదు, అంటే ఆ బ్లడ్లో ఆ ప్రాబ్లం ఉందో ఏంటో తెలీదు. ప్లస్ నేను కూడా మారవలసి వస్తుంది, సత్యం తాట తీస్తుంది, ఇంకా ఫుడ్ పెట్టదు, ఏముండదు.
చచ్చినట్టు.
అందుగురించి ఏంటంటే 100% మనం మార్పు రావాలి పెళ్లి చేసుకుంటే. మారకపోతే కనుక మనకి ఏముండదు, ఇంక ఫుడ్ బెడ్ ఏముండదు, ఇంకా తర్వాత దిక్మాల జీవితం అయిపోద్ది. అందుగురించి ఏంటంటే మా అమ్మ నాన్న గురించి ఇంకా నేనైతే పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే నా డ్రీమ్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది కాబట్టి పెళ్లి చేసుకుంటే కనుక ఓల్డ్ ఏజ్ హోము లేదు, ఏ హోము లేదు, నా పరిస్థితి ఇంకా చాలా దీనస్థితికి వెళ్ళిపోద్ది. అందుగురించి పెళ్ళి అనేది నా లైఫ్లో లేదు, ఒకసారి చేసుకున్నాను చాలు. ఇంకోటి అమ్మ అని చెప్పన్నాను కదండి, ఎవరో కదండి మా చెల్లి, తను ఎలా చూస్తుంది అంటేనే నన్ను సొంత కొడుకులా చూస్తుంది. మా అమ్మ నాన్న కూడా మా నాన్నగారిని కొడుకులాగా, మా అమ్మనేమో కూతురులా చూసుకుంటుంది. అది ఎందుకంటే మా అందరినీ, మా ముగ్గురిని కూడా ఏంటంటే తన పిల్లల్లా చూసుకుంటుంది అన్నమాట అండి. అంత గొప్ప చెల్లి దొరకటం నా అదృష్టం. ఆ తర్వాత ప్రజారాజ్యం కొన్నాళ్ళ తర్వాత ఒక పేరెంట్స్ నా దగ్గరికి వచ్చి మా అమ్మాయి ఫోటోలు తీయాలని చెప్పేసి అని అడిగారు అన్నమాట అండి. సరే అని చెప్పేసి గోల్కొండ టూమ్స్కి వెళ్ళి ఫోటోలు తీశాను. తీసి వాళ్ళు ఏంటంటే ఫోటో నచ్చి నాకు మాకు పెద్ద సైజు లైఫ్ సైజు కావాలన్నారండి. 3.5 by 7.5 feet photo వేయించాను. వేయించి వాళ్ళ గృహప్రవేశం ఉంటే వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకున్న తర్వాత గృహప్రవేశంకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి ఎవరని అడుగుతున్నారంట. అది నేనే అంటే నమ్మట్లేదంట వాళ్ళు. ఏంటి నువ్వేంటి, నువ్వు ఆ అమ్మాయి యావరేజ్గా ఉంటుంది. నా సిద్ధాంతం ఒకటే అండి, అప్పలమ్మ వచ్చినా ఐశ్వర్యరాయ్ తీస్తాను, అప్పుగాడు వచ్చినా అందగాడిలా తీస్తామటండి.
ఏంటంటే
అది మా సిద్ధాంతం. ఎందుకంటే మా గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నది అది మాట అండి. అయినప్పటికీ అమ్మాయి ఏమో నాకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అంకుల్ చెప్పండి అంకులు, నన్ను ఎవరు నమ్మట్లా, నేనని చెప్పేసి చెప్పండి అంకుల్ అని చెప్పి అంటే వాళ్ళకి నేను చెప్పడం. ఎందుకంటే ఏదో కాల్ సెంటర్లో కాల్ బాయ్ ఉంటాడు చూడండి, అలాగే అమ్మాయి ఫోన్ చేయడం నేను చెప్పడం. అయితే అదే టైంలో ఒక ఆయన ఫోటో చూసి ఎవరైనా అడిగాడంటే నా మేనమామ. అడిగితే ఇలాగ నేనే అంటే కాదు కాదు నువ్వు కాదు అలా అంటే నాకు ఇమీడియట్లీ ఫోన్ చేసి మళ్ళీ కాల్ సెంటర్ బాయ్ లాగా నాకు మళ్ళీ ఫోన్ ఎత్తాను. ఎత్తిన తర్వాత ఆయన ఏంటి తనేనా ఫోటో అంటే లేదండి నేను తనే అని చెప్పి అంటే, ఏంటి ఎంత అందంగా తీసావా నువ్వు తిన్నే అన్నాడు. అయితే ఏం సార్ ఇప్పుడు ఫోటోగ్రాఫర్ అంటే ఏంటి, మనం ఏంటంటే ఎవరు వచ్చినా అందంగా చూపించాలి, అది ఫోటోగ్రాఫర్ లక్షణం అండి. అందుగురించి నేను ఏంటంటే మామూలు క్యాజువల్గా ఎవరికైనా ఇలాగే తీస్తాను, అలా తీసానని చెప్పేసేపటికి అతను మైండ్లో పెట్టుకున్నాడు. వాళ్ళ ఇంట్లో మ్యారేజ్, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కుదిరింది. అప్పుడే డిసైడ్ అయ్యాడంటండి, వీడికే ఫోటోగ్రఫీ ఇవ్వాలి, వీడు అయితేనే అద్భుతంగా తీస్తాడని చెప్పేసి అన్నిటప్పటికి అప్పట్లోనే 15 లక్షలు వెడ్డింగ్ చేశానండి.
అప్పుడు నాకు అప్పుడు
అప్పట్లో క్యాండిడేట్ ఫోటోగ్రఫీ, క్యాండిడ్ వీడియో అద్భుతంగా తీసి ఇచ్చేటప్పటికి వాళ్ళైతే ఫుల్ ఖుషి మాట అండి. చాలా అద్భుతంగా తీసావు, చాలా బాగా తీసావు, చాలా బాగా తీసావు అని చెప్పేసి. నా టీం కూడా అటువంటి మంచి టీం మాట అండి. అంటే నేను ఒకనే గొప్పవాడిని కాదు, నా టీం కూడా అద్భుతం మాట అండి. ఎందుకంటే 100 మంది ఉండేవారు. నేను చెప్పగానే వాళ్ళ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక పర్సన్ అయితే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి కాలు ఇరిగిపోయింది. అటువంటి టైంలో కూడా పాపం వచ్చి నాకు వర్క్ చేసి వెళ్ళాడు మాట అండి. ఇంకా అద్భుతమైన పర్సన్స్ దొరికారు, చాలా హ్యాపీ అండి. అయ్యేటప్పటికి ఇంకా మంచి పేరు వచ్చింది. అయితే మ్యాక్సిమం చేసిన వెడ్డింగ్స్ అన్నీ మంచి పేరు వచ్చాయండి. వచ్చిన నేనేం చేస్తానంటే అండి, లాస్ అవ్వడం నేనే చేతులారా చేసుకున్నాను. ఎందుకంటే ఎవరో లాస్ చేయరు, మన చేతులారా మనం చేసుకుంటాం మన జీవితాన్ని. ట్రెండ్ కిల్లర్ అన్నాను కదా, అదే నా జీవితాన్ని నేనే కిల్ చేసుకున్నాను అనమాట అండి. అనిల్ అంబానీ లాగా. అనిల్ అంబానీ గురించి ఎందుకు చెప్పానంటే అండి, ఆయన అలాగే కిల్ చేసుకున్నాడు, నేను అలాగే కిల్ చేసుకున్నాను. మన దగ్గర వర్క్ ఉంటే సరిపోదండి, అది ఎలాగా డైవర్ట్ చేసుకోవాలనేది తెలియాలి. చేస్తే మనం ఏంటంటే అందరూ కూడా మంచి పొజిషన్ ఉంటారు, అద్భుతమైన పొజిషన్ ఉంటారు. మనం ఏంటంటే మనం కిల్ చేసుకుంటాం, అలా ఎప్పుడూ కిల్ చేసుకోకూడదు. తర్వాత నాకు ఓన్ వెడ్డింగ్స్ 1 కోటి రూపాయల వరకు, మ్యాక్సిమం కోటి రూపాయల వరకు పోయి ఉంటుందండి. అంటే డబ్బులు పోయింది కాదు, కోటి రూపాయలు కావాలంటే ఇంక మళ్ళీ సంపాదించుకుంటాం. కాకపోతే ఏంటంటే నేను ఎక్స్ అయిపోయి ఓన్ వెడ్డింగ్స్ వదిలేసాను. చేసిన లాస్ అయ్యేటప్పటికి ఓన్ వెడ్డింగ్స్ ఎప్పుడైతే వదిలేసామో అక్కడి నుంచి నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందన్నమాట అండి. యాక్చువల్గా ప్రతి మనిషి కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. మనకన్నా సక్సెస్ఫుల్ పీపుల్ తోటి తిరగాలి, మనకన్నా ఏదో సాధించాలన్న పర్సన్స్ తోటి తిరగాలండి. లో పర్సన్స్ తోటి, లో ఆలోచనతోటి ఉన్న వాళ్ళతో తిరగకూడదండి. దయచేసి చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఏదో సాధించాలన్న వాళ్ళతో తిరిగితే కనుకండి 6 నెలలు ఆ సాహసం చేస్తే ఆడు ఈడవుతాడు అంటారు. గ్యారంటీ అది నిజంగా జరుగుతుందండి. నేను టెస్ట్ చేసి చూశాను. ఈగోస్ ఒకటి ఎదుగుతుంటే తొక్కేయాలని, ఒకటి ఎదుగుతుంటే అలా కిందకు పెట్టి లాగేయాలని, స్వార్థం ఎన్నో ఉన్న వాళ్ళతో అసలు తిరగకూడదండి దయచేసి. తిరగడం వల్ల ఏమవుతుందంటే మనకు వాళ్ళ బుద్ధులు మనకు వచ్చేస్తాయి. అలాంటి వాళ్ళతో తిరగడం వల్ల ఏమవుతుందంటే అండి, మనలో మనం చచ్చిపోతాం. ఏదో సాధించాలనుకుంటాం, ట్రెండ్ క్రియేటర్గా ఉండాలనుకుంటాం, లాస్ట్కి ట్రెండ్ కిల్లర్స్గా ఉండిపోతాం అన్నమాట అండి. లాస్ట్ టైం చోటా గారి దగ్గరికి వెళ్ళామండి. సమీర్ గాంధీ గారు వకీల్ సాబ్లో పవన్ కళ్యాణ్ గారు పక్కన యాక్ట్ చేశారన్నమాట అండి, పెద్ద ఆయన. ఆ సార్ని తీసుకుని వెళ్ళానమాట అండి. తీసుకుని వెళ్తే అప్పుడు ఆయనతో చోటా గారు చెప్పారండి, చాలా అద్భుతమైన ఫోటోగ్రాఫరు, ఇతను తీస్తే అద్భుతంగా ఉంటాయి ఫొటోస్, మా మేనగోళ్ళ ఫొటోస్ కూడా ఈయన తీశాడు, చాలా అద్భుతంగా తీస్తాడు, డబ్బులు సంపాదించడం మానేసి అన్ని పనికిమాలిన పనులు చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన చాలా బాధపడ్డారన్నమాట అండి. చాలా క్రియేటివిటీ ఉంది, చాలా టాలెంటెడ్ అతను అని చెప్పేసి అన్నాడు ఆయన సారు. ఆయన గొప్పతనం, చోటగారు గొప్పతనం, ఎందుకంటే టాప్ కెమెరామెన్ ఆయన. అటువంటి ఆయన చెప్పడం అంటే నా అదృష్టం అన్నమాట అండి యాక్చువల్గా. అలాగే చాలామంది ఎక్కడికి వెళ్ళినా మొన్న I dream said మా కజినే, మా ఫ్రెండు శేఖరు. తను కూడా ఏంటబ్బా నువ్వు ఇంకా ఎలా తిరుగుతున్నావు, నువ్వు మంచి టాలెంటెడ్, అలా ఫ్యామిలీ ఫొటోస్ తీసానమాట నేను అప్పట్లో. ఆ ఫొటోస్ గోడ మీద చూసినప్పుడల్లా తినేంటి ఇంత అద్భుతంగా తీస్తున్నాడు ఫొటోస్, ఇలా ఎందుకు ఉండిపోయాడు అని చెప్పేసి బాధపడ్డాడంటే మొన్న చెప్పేశాడు డైరెక్ట్, నువ్వేమనుకోవద్దు, నేను కొన్ని తిట్టాలనుకుంటున్నాను తిట్టేస్తున్నానని చెప్పి చెప్పాడు అనమాట అండి. నీ ఇష్టం తిట్టంటే చెప్పాడు మాట అండి. చాలా అద్భుతమైన ఫోటోగ్రాఫర్, నువ్వు ఎలా ఎందుకు ఉండిపోతున్నావు నువ్వు అసలు, నీకు ఇంత క్రియేటివిటీ ఉంది, ఇంత సర్కిల్ ఉంది, చాలా పెద్ద సర్కిల్ నీది, ఇంత పెద్ద సర్కిల్లో నువ్వు ఎందుకు ఇలాగే ఉండిపోతున్నావు అని చెప్పి అడిగాడు.
చాలామంది
బాధపడ్డారన్నమాట అండి. ఏంటి నువ్వు ఎలా ఎందుకు ఉండిపోతున్నావు, ఇంత టాలెంట్ ఉండి ఇంత ఎలా ఎందుకు బతుకుతున్నావు నువ్వు, మాకే అర్థం కావట్లా, ఇంత సర్కిల్ ఉంది, సర్కిల్ లేకపోతే అనుకోవచ్చు, టాలెంట్ ఉంటే సర్కిల్ లేకపోతే ఇబ్బంది, నీకు రెండూ ఉన్నాయి, రెండూ ఉండి కూడా ఇంత దరిద్రమైన స్థితిలో ఎందుకు బతుకుతున్నావు, నువ్వేంటి ఎలాగ ఉంటున్నావు, మాకు బాధ అనిపిస్తుంది, మారు ఇప్పటికన్నా, ఏంటి అందరికీ మంచి సజెషన్ ఇస్తావు, నువ్వు పాటించవండి అని చెప్పేసి అడగడం మొదలుపెట్టారన్నమాట అండి. నిజమే, యాక్చువల్గా ఏంటంటే ఒకప్పుడు ట్రెండ్ క్రియేటరు, తర్వాత నా జీవితాన్ని నేనే ట్రెండ్ కిల్లర్ టైప్లో నేనే నా జీవితాన్ని నేనే చంపేసుకున్నాను అనమాట అండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో ఒకటి సాధించాలండి, సాధించే మనము పైకి వెళ్ళిపోవాలి, అద్భుతాలు చేసి పోవాలి. ఎందుకంటే మన ప్రతి మనిషిలో టాలెంట్ ఉంటుంది, టాలెంట్ లేకుండా ఏ మనిషిని దేవుడు పుట్టించడు, గ్యారంటీ ఇది మటుకి.
మనలో
ఆ టాలెంట్ని ఎలా యూజ్ చేస్తాం అనేది మనలో ఉంటుంది అన్నమాట అండి.
ఎందుకంటే
చాలామంది గొప్ప పొజిషన్కి వెళ్ళే వాళ్ళు అందరూని ఇప్పుడు ఈరోజు కాలం చేసిన వాళ్ళు, ఇప్పుడున్న ట్రెండ్ సెక్టార్లు అందరూ కూడా ఏంటంటే అండి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఏంటంటే గోల్ పెట్టుకున్నారు, గోల్ పెట్టుకుని అది రీచ్ అయ్యారన్నమాట అండి. అందరూ ఎక్కడైనా బిల్గేట్స్ ఎక్కడికో మొత్తం ఒక కంప్యూటర్ కానీ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు అండి. అతను సామాన్య జీవితం కదండి. ఎలాన్ మస్క్ కూడా సామాన్య జీవితంలో ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ సెక్టర్ అయిపోయాడు. మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎలాన్ మస్క్ పేరు వినపడుతుంది. అలాగే రామోజీరావు గారు, ఆయన గొప్ప trend sector, world wise trend sector అయ్యాడు. అలాగే ఇంకా చాలామంది ఉన్నారన్నమాట అండి, ధీరుభాయ్ అంబానీ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఆశయాలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం తిరిగే పర్సన్స్ కూడా రైట్ పర్సన్స్ ఉండాలి, రాంగ్ పర్సన్స్ ఉండకూడదు అసలుని. రాంగ్ పర్సన్స్ తోటి తిరిగితే కనుక 100% మనం రాంగ్ క్యాలిక్యులేషన్ అయిపోయి రాంగ్ వేలో వెళ్ళిపోతాం. మన ఏంటంటే స్ట్రైట్ వే ఎవరైతే మనకి పర్ఫెక్ట్గా వెళ్తున్నారో వాళ్ళు క్యాలిక్యులేషన్ చేస్తే వాళ్ళతోటి వెళ్తే కనుక 100% మనం ఏంటంటే ఎంతో కొంత మనం ఏంటంటే ఓ బిల్ గేట్స్ ఆ రేంజ్కి వెళ్ళకపోయినా మన స్తోమత ప్రకారం ఒక అద్భుతం ఏదో క్రియేట్ చేస్తాం 100%. నేను సత్యలోపు అనుకున్నది ఏంటంటే అండి, ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి. అందులో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత ఇల్లులో ఫీల్ అవ్వాలి, ఒక 100 మంది కన్నా మనం ఉపాధి కల్పించాలి అనేసి అనుకుంటున్నాను. ఫోటోగ్రాఫరు, వీడియోగ్రాఫర్స్ మా బ్రదర్స్ లాగండి, అది నుంచి వాళ్ళకి ఏదైనా చేయాలి. ఈ రెండే టార్గెట్ పెట్టుకున్నాను నేను. ఇంకే వేరే అద్భుతాలు ఏం చేసి మొన్న ఏంటంటే బల్బులు కనిపెట్టి, సెల్లలు కనిపెట్టి అది అన్నీ కనిపెట్టేశారు. మన ఏ అద్భుతాలు ఏం చేసాం అసలు లేదండి సొసైటీకి. ఉన్న పరిధిలో మన ఏంటంటే ఉన్న ఇదిలో మనం ఏంటంటే అద్భుతం చేస్తే సరిపోతుందండి. ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫరు వాళ్ళకి ఏమైనా అద్భుతం చేసి పోయామనుకోండి, రేపు పొద్దున్న ఏంటంటే ప్రతి ఫోటోగ్రాఫరు ఆ ట్రెండ్ సెక్టార్ రా, ఆడు ట్రెండ్ క్రియేటర్ అని చెప్పి చెప్పుకుంటారండి. చెప్పుకున్నంత వరకు చెప్పుకుంటారు, చెప్పుకున్నప్పుడు మర్చిపోతే మర్చిపోతారు. కాకపోతే ఏంటంటే మన ధర్మం ఏంటంటే ఏదో సాధించిపోవాలన్నమాట అండి. నేను రెండే టార్గెట్లు పెట్టుకున్నా, ఇంకా వేరే టార్గెట్లు అయితే మొత్తం క్లోజ్. ఇంకా సోషల్ సర్వీస్ ఏంటంటే మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆకలి విలువ తెలిసిన వాడికి అన్నం పెట్టాలి, సహాయం విలువ తెలిసిన వాళ్ళకి సహాయం చేయాలనేసి ఫిక్స్ అయ్యానండి. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే నేను ఎక్కువ చేయాలనుకున్నది ఓన్లీ ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్కి ఏదైనా చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ నాకు ఇప్పుడు దాకా సహాయపడిన వాళ్ళకి ఒకటి చేయాలనుకుంటున్నాను. థర్డ్ సిద్ధాంతం ఏంటంటే నేను పోయేలోపు ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలి. ఇదే మూడే ఇయే టార్గెట్స్ ఉన్నాయండి. అయితే దేవుడు నాకు అంతవరకు ఆయుష్ ఇచ్చి నాకు ఏంటంటే నా డ్రీమ్ ఫిల్ చేస్తాడో లేదో తెలియదు, మధ్యలో పోవచ్చో ఉండొచ్చో తెలియదు. ఉన్నంత వరకు ఉంటే కనుకండి నేను ఆశయాలు పెట్టుకునేది ఇదే. ఓ డబ్బులు సంపాదించేసి కోట్లు సంపాదించేసి నేను పైకి పట్టుకుపోయేది ఏముండదు. ఒక్క పైసలు సింగిల్ ఎన్పి కూడా మనం పైకి పట్టుకెళ్ళడానికి లేదు. మన సోలు ఎలా సచ్చామో అలా సోల్ పైకి పోతూ ఉంటుంది. ఇప్పుడు యమధర్మరాజు దగ్గర తీసుకెళ్తారో ఎక్కడికి తీసుకెళ్తారో మనకు తెలియదు. ఎందుకంటే యాక్చువల్గా ప్రతి మనిషి ఇప్పుడు నేనైతే పక్కా పాపాత్ముడిని, పర్ఫెక్ట్ ఏం నేనేం కాదు. కాకపోతే ఏంటంటే నాకు ఏంటంటే మా నాన్నగారు మా అమ్మ వాళ్ళు ఏంటంటే కొంచెం మంచితనం ఉంది అంతే తప్ప నేను పక్కా దుర్మార్గుడిని. కాకపోతే నాకు ఏంటంటే మా అమ్మ నాన్న వల్ల కొన్ని ఆశయాలు పెట్టుకున్నాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే నలుగురికి ఉపయోగపడు, నువ్వు పోయిన తర్వాత ఒక నలుగురు చెప్పుకోవాలరా అని చెప్పారండి. అదే ఆశయాలతోటి నేనంటే ఇవి డ్రీమ్స్ పెట్టుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు డ్రీమ్స్ పెట్టుకోండి. మీ పక్కన తిరిగే పర్సన్ మీ ఫోకస్ పడుద్దండి. మీ ఫ్రెండ్ని చూసి మిమ్మల్ని క్యాల్కులేషన్ చేయొచ్చు మాట అండి. అటువంటి పర్సన్ రైట్ పర్సన్తో తిరిగితే కనుక మీ క్యాల్కులేషన్ సూపర్ క్యాల్కులేషన్ ఉంటుంది. రాంగ్ పర్సన్తో తిరిగితే కనుక మీ మీద రాంగ్ క్యాల్కులేషన్ ఉంటుంది అన్నమాట అండి. అది మట్టి గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఫ్రెండ్ అనేది చాలా ఇంపార్టెంట్. అమ్మ నాన్న తర్వాత గొప్ప వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అండి ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అంత గొప్పోడు ప్రపంచంలో లేడండి. ఎందుకంటే అమ్మ నాన్న దగ్గర కూడా షేర్ చేసుకోలేము, ఒక ఫ్రెండ్ దగ్గర షేర్ చేసుకుంటాం. ఏ విషయం ఉన్నా, కష్టం ఉన్నా, సుఖం ఉన్నా ఒక ఫ్రెండ్ దగ్గర ధైర్యంగా చెప్పుకోగలిగేది ఒక ఫ్రెండ్ దగ్గర అండి. అటువంటి బెస్ట్ ఫ్రెండ్ని ఒకటిని సెలెక్ట్ ఒక్కళ్ళనైనా సంపాదించుకోండి. నా లైఫ్లో అయితే ఎవరూ లేరు, ఒక్కళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఏంటంటే నేను బెస్ట్ పర్సన్ గురించి చూస్తున్నాను అనమాట అండి. ఆ బెస్ట్ పర్సన్ దొరికితే కనుక నేను అంత అదృష్టం ఉంటే ప్రపంచంలో లేడు. మీకు కూడా బెస్ట్ పర్సన్ చూసుకోండి. ఎందుకంటే మనం పోయే ముందు అద్భుతాలు సాధించాలంటే కనుక కంపల్సరీ మన పక్కన ఒక బెస్ట్ పర్సన్ అనేది ఒకటి ఉండాలన్నమాట అండి. రాంగ్ క్యాల్కులేషన్ అవ్వకుండా ఇది రాంగ్ రా, ఇలా వెళ్ళొద్దు, ఇది చేస్తే బాగుంటుందిరా, నువ్వు నీ గైడెన్స్ బాగుంటుందిరా, నువ్వు చాలా పర్ఫెక్ట్ రా, నువ్వు బాగా ఆలోచిస్తావు, ఈ సపోర్టింగ్ పర్సన్ కావాలన్నమాట అండి. భజనలాలు కాదు, అంటే మనకేంటంటే వెన్ను తట్టి పైకి లేపేవాళ్ళు కావాలన్నమాట అండి. మన చొక్కా పట్టుకుని వెనక లాగే వాళ్ళు వద్దు. చొక్కా పట్టుకుని వెనక లాగుతారు వాళ్ళు ఏంటంటే మన వెళ్ళనివ్వరు, అలాగని ఎంకరేజ్ చేసినట్టు ఉంటారు అన్నమాట అండి. వాళ్ళు ఏంటంటే అటువంటి వాళ్ళు మన దగ్గర వద్దు. రైట్ పర్సన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషి జీవితంలో రైట్ పర్సన్ ఉండాలి. ఎందుకంటే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, నా లైఫ్లో జరిగింది నేను షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఎవరో చెడ్డోళ్ళు కాదు ఇక్కడ, అందరూ మంచోళ్ళే. భూమి మీద పుట్టిన వాళ్ళందరూ మంచోళ్ళే. కాకపోతే సిచ్యువేషన్ బట్టి, లాస్ట్ టైం అన్నట్టు సిచ్యువేషన్ బట్టి ప్రతి మనిషి మారుతాడండి. ఎవరిని నిందించడానికి కాదు, నాకు అనిపించింది చెప్పాను. మీరు వేరే క్యాలిక్యులేషన్ చేసుకుంటే కనుక నేనేం చేయలేను. దయచేసి రాంగ్ క్యాలిక్యులేషన్ అయితే చేసుకోకండి దీంట్లోని. నేనేంటంటే అందరూ, నేనైతే చెడ్డోడిని, అందుగురించి నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే నేనైతే చెడ్డోడినండి, నేనైతే మంచోడిని అయితే కాదు. ప్లీజ్ దయచేసి దీంట్లో రాంగ్ క్యాలిక్యులేషన్ తీసుకోవద్దు. నేను ఇప్పటి నుంచి ట్రెండ్ క్రియేటర్గా ఉండాలనుకుంటున్నానండి. ఇంకెవరి మాట వినను, నా మాట నేనే అంటాను. మీ మాట మీరు వింటే కనుక 100% ట్రెండ్ క్రియేటర్ అవుతారు. పక్కోళ్ళ మాట వింటే కనుక 100% ట్రెండ్ ఫాలోవర్స్ ఉంటారు, లేకపోతే ట్రెండ్ కిల్లర్స్ ఉంటారు. అలా మటుకి ఎవరి మాట వినకండి, మీ మాట మీరేనండి. మీ మాట మీరంటే కనుక ఎప్పటికైనా మీరు ట్రెండ్ క్రియేటర్ అవుతారు. మీ గోల్ ఉంటే కనుక. గోల్ లేకపోతే కనుక ఎవడో క్రియేటర్గా ఉండడు, ఎవడో ఏమి ఉండడు, అలాగ ఉండిపోతాం నూతిలో కప్పల్లాగా. గోల్ అయితే పెట్టుకోండి దయచేసి. ఇంకోటి, ఆగస్ట్ నుంచి ఓన్ వెడ్డింగ్స్ స్టార్ట్ చేశానండి. చోటా గారు ఎట్టి పరిస్థితిలో స్టార్ట్ చేయకపోతే కుదరదని చెప్పన్నారు. చోటా గారి దయ వల్ల ఓన్ వెడ్డింగ్స్ స్టార్ట్ చేశాను. ఆయన చోటా గారు ఏంటంటే బీభత్సాన్ని సపోర్ట్ చేస్తారండి.
నాకు సెప్టెంబర్లో.
సెప్టెంబర్లో ఒక వెడ్డింగ్ చెప్పారు, చాలా పెద్ద వెడ్డింగు. ఆ వెడ్డింగ్ తోటి ఇంకా మళ్ళీ నా లైఫ్ మారుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్ద వెడ్డింగ్ అది. ఆయన సార్ చెప్తే వాళ్ళకి ఎంత చెప్తే అంత మాట అండి. వాళ్ళు ఎట్టి పరిస్థితిలో నువ్వే చేద్ది అని చెప్పన్నారు. ఇంకేంటంటే అది డిస్కషన్ జరుగుతుంది. ఆ వెడ్డింగ్ కానీ వర్కౌట్ అవుతే కనుక నాకు ఏంటంటే ఒక స్టెప్ మళ్ళీ పైకి ఎక్కినట్టు అవుతుంది. ఇంకా అక్కడి నుంచి కొంచెం వెనక్కి తిరిగి చూడవలసిన లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక 100 మందికి వర్క్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నాను అండి. ఎందుకంటే ఏ ఒక్కరు నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఖాళీగా ఉండకూడదు, అందరూ బిజీగా ఉండాలి. ఎందుకంటే నాకంటే బెస్ట్ పొజిషన్కి వెళ్ళాలి. ఇప్పుడు కూడా ఏంటంటే మన పక్కన ఉన్నవాడు మనకంటే గొప్పోడు అవ్వాలి. ఎందుకంటే ఆదాని అంబానీ అంత గొప్పోడైనా హ్యాపీయే మనకి. ఇంకా పై పొజిషన్కి వెళ్తే కనుక ఇంకా హ్యాపీ. ఎందుకంటే ఎవరు కిందకి వెళ్ళిపోయినా మనకు కలిసి వచ్చేది లేదు. మన ఫ్రెండ్ అన్నవాడు అంత పైకి వెళ్ళాడంటే మనకి ఏదో చేస్తాడో చేయడో సెకండరీ. కాకపోతే మన ఫ్రెండ్ అన్నవాడు అంత పైకి వెళ్ళాడు అనుకోండి, ఆటోమేటిక్గా మనకి జోష్ వస్తుంది కదా. జోష్ వస్తుంది. ఒక 10 మందికి చెప్పుకుంటాం అన్నమాట, నా ఫ్రెండ్ తను ఆ పొజిషన్ ఉన్నాడు హ్యాపీగా చెప్పుకుంటాం కదా. ఆ పొజిషన్ ఆ హ్యాపీనెస్ కావాలన్నమాట నాకు. ఎవరు పైకి వెళ్ళినా హ్యాపీయే, ఎవరు కిందకి వెళ్ళిపోకూడదు. నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా హయ్యెస్ట్ పొజిషన్ ఉండాలి, అందరూ ఇల్లులు కొనుక్కోవాలి, కార్లు కొనుక్కోవాలి, అందరూ మంచి పొజిషన్ ఉండాలన్నమాట అండి. లో పొజిషన్ ఎవరూ ఉండకూడదు. ఎందుకంటే అందరూ బాగుంటేనే అందులో మనం బాగుంటాము. లేకపోతే కనుక మనం కూడా వాళ్ళ పరిస్థితుల్లో మనం అలాగే ఏడుస్తూ ఉంటాం, నూతిలో కప్పల్లాగా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నమాట అండి.